జయోస్తు రామాయ సలక్ష్మణాయ జయోస్తు దేవ్యై జనకాత్మజాయే జయోస్తు రుద్రేంద్ర యమానినేభ్యగా అని ఒక్కసారిగా మహేంద్ర పర్వతం ఎక్కి దూకాడు. ఎలా దూకాడయ్యా? కొండన్ కొండయనంగలేచి సాగరఘోష కావ్యంలో హనుమంతుడు దూకిన విధానాన్ని వర్ణించాను నేను మీకు. కొండన్ కొండయనంగలేచి పవనాంకూరము ఝంఝామరుచ్చండాకారము దాల్చి, కొండన్ కొండయనంగలేచి పవనాంకూరము ఝంఝామరుచ్చండాకారము దాల్చి, వార్ధి పొడుగై సంద్రమ్ముదాటన్, వార్ధి పొడుగై సంద్రమ్ముదాటన్, వపుర్దండం వెల్ల చెమర్ప వపుర్ ఈ లవణ సామ్రాజ్యము సేవాసుధాభాండంబై, ఈ లవణ సామ్రాజ్యము సేవాసుధాభాండంబై, క్షితిజాత బాష్పజనిత, క్షితిజాత బాష్పజనిత ఔర్వం వింత శాంతించడిన్. హనుమంతుడు మహేంద్ర పర్వతం నుంచి లేచి దూకుతుంటే ఎలా ఉందంటే ఒక కొండ మించి మరో కొండ పైకి లేచినట్టుగా ఉంది. కొండన్ కొండయనంగలేచి పవనాంకూరము, ఆయన వాయుదేవుని కుమారుడు, అందుకే పవనాంకూరం, పిల్లగాలి. ఆయన పెద్దగాలి, ఈయన పిల్లగాలి. కానీ ఇక్కడ ఏమయ్యాడు? జంఝామరుచండాకారము దాల్చి తుఫాను గాలిగా మారాడు. ఒకడు పిల్లాడే తుఫాన్లా అయిపోతాడు ఆవేశం వస్తే, అలాగే పిల్లగాలి తుఫాను గాలిగా మారింది. వార్తి పొడుగై ఆయన దాటాడు, దూకాడు అని నాకు అనిపించలా. సముద్రం అంత పొడుగున్నాడు. ఈ కాలు తీసి అక్కడ పెట్టాడంతే. కాలు తీసి గట్టును పెట్టు, కాలు తీసి గట్టును పెట్టంటారే ఆడపిల్లల ఆటలో. అలాగే ఈయన ఈ మహేంద్ర పర్వతం నుంచి కాలు తీసి లంకలో పెట్టాడంతే, దూకింది అక్కడ, అంత పొడుగున్నాడు ఆయన. వార్తి పొడుగై సంద్రమ్ము దాటం, అంత పొడుగయ్యాడు. అప్పుడు వపుర్దండం వెల్ల చెమర్ప, ఆయన శరీరం ఎలా ఉందో వాల్మీకి వర్ణిస్తాడు. వపురు ఎష్టిహి అంటాడు. ఒక కర్రలా ఉంది శరీరం, ఇలాగ ఈ చెయ్యి ముందుకు చాపి ఈ చెయ్యి వెనక్కి చాపితే లాంగోలం పైకి లేస్తే ఇలా ఉంటే ఒక కర్ర ఎలా ఉంటుందో అలాగే ఉంది. కానీ వపుర్దండం వెల్ల చెమర్ప, కర్ర అయితే చెమట పొట్లు రావు, మనిషి కాబట్టి చెమట రాల్చాడు. చెమర్ప, ఆ చెమట పొట్లు సముద్రంలో పడ్డాయి. సముద్రం అనుకుందిట, దశకంఠోద్వికటట్టహాసములు సీతన్ బట్టి గొంపోవు దుర్దశ కంఠం మది నేల రాలిపడ నాథా నాథా నాథాయంసునా దేవి ఆర్వ శివాలెత్తి తరంగఘోషమున బొబ్బల్ వెట్టితిన్ మానినీ కృశనేత్రాంచలము మానినీ కృశనేత్రాంచలము అగ్నిఖండికల గ్రక్కెన్ నాదు గర్భంబునన్ అని సముద్రం బాధపడుతుంది. ఆ దుర్మార్గుడైన రావణాసురుడు సీతాదేవిని బలవంతంగా తీసుకెళ్ళిపోతుంటే హా రామ హా లక్ష్మణ అని అరిచి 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 అయ్యో హా రామ హా లక్ష్మణ అని రాముడు అరవగా మారీచుడు అరిస్తే నేను హా లక్ష్మణ హా సీత అని అరిస్తే మోసపోయానే, నాకు ఇప్పుడు హా రామ హా లక్ష్మణ అని అడవాల్సిన గతి పట్టింది. రాముడు లేడు, లక్ష్మణుడు లేడు, ఎవరు నన్ను కాపాడతారని అమ్మవారు బాధపడుతుంటే ఆ కన్నీళ్లు సముద్రంలో పడ్డాయి. అవి సముద్రుడికి అగ్నిఖండికెల్లా కనిపించాయి, నిప్పు రవ్వలాగా. అక్కడి నుంచి ఆయన అనుకున్నాడు, అయ్యో ఒక ఇల్లాలు ఏడుస్తుంది, ఒక ఇల్లాలు ఏడుస్తుంది, ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎవరూ పట్టించుకోవట్లేదు, దేశంలో ఇల్లాళ్ళందరూ ఇలా బాధపడవలసిందేనా, ఎవరూ కన్నీళ్లు తుడిచేవాళ్ళు లేరా అనుకుంది. ఆ కన్నీటి బొట్లకి సమాధానం ఈ హనుమంతుని చెమట బొట్లు. అది లెక్క. జరిగిన ఒక దృశ్యాన్ని.